అతి సులువైన పద్ధతిలో రుచికరమైన సగ్గుబియ్యంతో చేసే హల్వాని ఎలా చేయాలో చూద్దాం. కడుపుకి హాయిగా ఉంటుంది, చలువ చేస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేయచ్చు. నమస్తే, శ్రీశ్రీ క్రియేషన్కి స్వాగతం. ఈ హల్వాని ప్రసాదంలాగా చేయొచ్చు. సమ్మర్లో ఎండాకాలంలో చేసుకుంటే గనక ఆరోగ్యానికి ఇంకా మంచిది. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే గనక ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి. మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ లింక్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ముందుగా హల్వాను చేయడానికి సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. నేను 1 కప్ పెద్ద సైజు సగ్గుబియ్యాన్ని వాడుతున్నాను. మీరు చిన్న సగ్గుబియ్యాన్నైనా సరే వాడచ్చు. నీళ్లు పోసి 2 సార్లు కడిగిన తర్వాత మళ్ళా నీళ్లు పోసి ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి ఈ సగ్గుబియ్యాన్ని. ఇలా నానబెడితే కనుక సగ్గుబియ్యం బాగా నాని హల్వా చాలా చాలా మృదువుగా వస్తుంది. ఈ సగ్గుబియ్యంలో 2 కప్పుల నీళ్లు పోసి నానబెడుతున్నాను. 4 గంటల పాటు నానబెట్టాను. 4 గంటల తర్వాత చూస్తున్నానండి, బాగా సగ్గుబియ్యం నానిపోయాయి. ఇవి బాగా నీళ్లలో నాని ఇంకా తెల్లగా అయ్యి ముత్యాల్లాగా కనిపిస్తున్నాయి. ఒక సగ్గుబియ్యాన్ని ఇలాగా పేస్ట్ చేసి చూస్తున్నాను, బాగా పేస్ట్ అయిపోయాయి. ఇప్పుడు నానిన సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసి బాగా మెత్తగా ఎక్కడా పలుకులు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. సగ్గుబియ్యంలో ఉన్న నీరుని తీసేసి అవసరం మేరకు గ్రైండ్ చేసేటప్పుడు 1 లేదా 2 టీ స్పూన్ల నీళ్లు కలుపుతూ ఇలాగా చారుడుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈ నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని రోస్ట్గా వేగించుకోవాలి. హల్వాలో ఈ జీడిపప్పు వాడటం వల్ల చాలా చాలా టేస్ట్ వస్తుంది స్వీట్కి. తర్వాత ఇందులోనే ఇదే ప్యాన్లోనే ఒక అరకప్పు పంచదార వేసుకోవాలి. పంచదారని క్యారమెల్ చేసే ప్రాసెస్ని చూద్దాం. పంచదారని వేసిన తర్వాత 2 టీ స్పూన్ల నీళ్ళని కలిపి క్యారమెల్ చేయాలి. ఈ పద్ధతిలో ముందు పంచదార హీట్ అయ్యి గోల్డెన్ కలర్లోకి మారుతుందండి. పంచదారని ఇలాగా క్యారమెల్ చేయటం వల్ల స్వీట్ రుచి రెట్టింపు అవుతుంది. హల్వాకి స్పెషల్ అండ్ రిచ్ ఫ్లేవర్ వస్తుంది. ఇలాగా గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత ఇందులోకి 1 కప్ నీళ్ళను కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా ముందు కొంచెమే కలపండి నీళ్లు, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఈ పదార్థం పైకి తుళ్ళుతుంది. కాబట్టి కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేతుల మీద పడకుండా కలుపుకోండి నీళ్లు.
ఇలాగా 1 కప్ నీళ్ళను కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్ బెల్లాన్ని కలుపుకోవాలి. బెల్లానికి బదులుగా పంచదారనైనా సరే ఇందులో వాడచ్చండి. స్వీటు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ బెల్లాన్ని కలుపుకోవచ్చు. అంటే నేను 1 కప్ కలిపాను కాబట్టి ఇంకొక ఎక్స్ట్రా హాఫ్ కప్ బెల్లాన్ని కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను కలిపిన ఈ 1 కప్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది, రుచిగా ఉంటుంది, కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఈ బెల్లం నీళ్ళల్లో పూర్తిగా కరిగిపోవాలండి. ఇలాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందు సగ్గుబియ్యాన్ని పేస్ట్ చేసాం కదండి మిక్సీలో, ఆ సగ్గుబియ్యం పేస్ట్ని ఇందులోకి కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం పేస్ట్ని గెరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ గెరిటతో కలవకపోతే గనక ఇలాగా విస్కర్ సహాయంతో బాగా మిక్స్ చేసుకోవచ్చు, ఈజీగా కలిసిపోతుంది. సగ్గుబియ్యం పేస్ట్ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం నుంచి లోలోకి మారుస్తూ ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి నెయ్యిని కలుపుకోవాలి. నెయ్యి కలపటం వల్ల హల్వాకి మంచి టేస్ట్ వస్తుందండి, కమ్మదనం వస్తుంది. ఇప్పుడు ఉడుకు పట్టడం స్టార్ట్ అవుతుంది. ఉడుకు పట్టి దగ్గర పడటం స్టార్ట్ అవుతుంది. ఇందులోకి కుంకుమ పువ్వుని కలుపుతున్నాను. కుంకుమ పువ్వు కలపటం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. కుంకుమ పువ్వు కలపటం వల్ల మంచి కలరు, సువాసన వస్తుంది. నేను కేవలం ఒక 5-6 రెబ్బల కుంకుమ పువ్వుని కలిపాను. ఈ స్వీటు పల్చగా కాకుండా పలచన నుంచి కొంచెం స్టిక్కీగా వస్తే చాలు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కలిపాను. మొత్తం ఈ హల్వాలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని కలిపాను. చక్కగా ఉడుకు పట్టడం స్టార్ట్ అయిందండి. ప్యాన్ నుంచి కూడా సెపరేట్ అయిపోయింది. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా. పలుచగా కాకుండా కొంచెం ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో వస్తే కనుక ఈ హల్వా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి వేగించిన జీడిపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ సువాసన కోసం యాలకుల పొడిని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పు యాడ్ చేసిన వెంటనే ఫ్లేమ్ని ఆఫ్ చేసేయాలి. స్టవ్ను ఆఫ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గెరిటతో మీకు చూపిస్తున్నానండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి హల్వా. చల్లారిన తర్వాత ఈ హల్వా బాగా దగ్గర పడుతుందండి. కేకుల్లా కూడా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సులువైన ఈ సగ్గుబియ్యంతో హల్వా రెడీ అయిపోయినట్టే. తప్పకుండా మీరు కూడా ఈ హెల్దీ స్వీట్ని ట్రై చేయండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేయండి. మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ లింక్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you so much for watching.